ఎట్లా నమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నమ్మ ఎట్లా నమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తు నమ్మ ఎట్లా నిన్నెత్తుకుందు ఆట్లాడే బాలవు నీవు ఇట్లా కోట్లా ధనమిచ్చే తల్లి ఎట్లా నమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నమ్మ పసి బాలవైతే ఎత్తుకుందు వరలక్ష్మి తల్లి పసిడి భుగల పాల వెళ్ళి పసి బాలవైతే ఎత్తుకుందు వరలక్ష్మి తల్లి పసిడి బుగల పాలవెల్లి పూలు పండ్లు తోరణములతో పాల వెళ్ళి కట్టిన వేదికపై కలహంస నడకలతోటి గల్లు గల్లు మని నడిచే తల్లి ఎట్లా నమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నమ్మ ఈ నామాల కల్పవల్లి వేమారు మాపై కరు నుంచి సాయము వండుము తల్లి వేయమాల కల్పవల్లి వేమారు మాపై కరుణించి సాయం వుండు తల్లి సామ్రాజ్య జనని మాపై వేమారు కరుణ కలిగి ఆయుర్వృత్తి ఐశ్వర్యము సుఖము సంపదలిచ్చే తల్లి ఆయుర్వృత్తి అష్టశ్వర్యము ఐదవతనము ఇచ్చే తల్లి ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తు కుందునమ్మా నవరత్నాలని నగమొమ్మే తల్లి వరలక్ష్మి తల్లి కనకారాసుల కళ్యాణి నవరత్నామోమే తల్లి వరలక్ష్మి తల్లి కనకరాసుల కళ్యాణి కుసుమ కోమల సౌందర్య రాశి లోక పావని శ్రీ వరలక్ష్మి శ్రావణ పూర్ణిమ పూర్వార్థ శుక్రవారము జగతిలో వెలిగే తల్లి ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ ఎట్లా నిన్నెత్తుకుందు ఆట్లాడే బాలవు నీవు ఇట్లా రమ్మను చూపిలిచి కోట్లా ధనమిచ్చే తల్లి ఎట్లా నమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నమ్మ